ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. రమణాశ్రమ లేఖలు డెబ్బై ఆరవ లేఖ, బ్రహ్మోత్సవము, పదమూడు పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఆరు. అన్నా, గత నెల ఇరవై ఎనిమిదవ తేదీకి సరైన కార్తీక శుద్ధ పంచమి నాడు అరుణాచలేశ్వర ఆలయంలో బ్రహ్మోత్సవం ప్రారంభంగా ధ్వజారోహణ జరిగింది. ఈ బ్రహ్మోత్సవంలో పదో రోజు సాయంత్రం అరుణాచల శిఖరం మీద దీపం వెలిగిస్తారు. ఆ ఉత్సవం ఈ నెల ఏడవ తేదీన జరిగింది. ఏటేటా జరిగే ఈ ఉత్సవం పది రోజులు వచ్చిపోయే జనంతో ఊరంతా కిటకిటలాడుతూ ఉంటుంది. ఆ జనమంతా భగవాన్ దర్శనార్థం కూడా రావడం మామూలు. కృత్తికా నక్షత్రం ఏనాడైతే ఆనాడే దీపోత్సవం. దానికి నాలుగైదు రోజుల ముందు నుంచే జనసమ్మర్దం జాస్తి అవుతుంది కనుక భగవాన్ మాతృభూతేశ్వర ఆలయం ముందున్న పాకలో కూర్చునేవారు. ఈ సంవత్సరం జూబిలీ హాలులో కూర్చుంటే బాగుండునని భక్తులంతా యోచించి వానజల్లు కొట్టకుండా తడికలు కట్టి వసతి చేశారు. ఉత్సవం ఐదో నాడో ఆరో నాడో గుడి ముందు పాకలో కూర్చుండే భగవాన్ మూడో నాడే ఆ జూబిలీ హాలుకు మకా మార్చారు. వర్షాలా హెచ్చు. వచ్చే జనంలో మూడు వంతులు బీదవాళ్లే. అందులో ముసలి ముతక పిల్లల తల్లులును. పదో రోజు సాయంత్రం దీపోత్సవం కనుక తొమ్మిదో రోజు రాత్రి రెండు గంటల నుండే గిరి ప్రదక్షిణానికి బయలుదేరే జనం తడిబట్టలతో గుంపులు గుంపులుగా ఆశ్రమానికి వస్తారు. వారికి సునాయాసంగా దర్శనమిచ్చేందుకు హాల్లో ఒక ద్వారం మూసి ఒక ద్వారానికి అడ్డంగా సోఫా వేయించుకుని పడుకునేవారు భగవాన్. ఇప్పుడు అలా చేస్తే మేలని మా తలంపు. వారికి మనం చేశాం. ఎందుకు ఇక్కడే ఉంటే తీరిపోతుంది అన్నారు భగవాన్. ఆ రాత్రంతా తుఫానల్లే గాలి వాన. నా గడియారం ఆగిపోయింది. ఆశ్రమానికి త్వరగా వెడదామని ఎప్పుడో లేచి స్నానం చేసి కూర్చున్నాను. రోడ్డు మీద జన కోలాహలం లేదు. వేళ కాలేదని ఒరిగితే ఇట్టే కునుకు పట్టింది. ఇంతలో స్వప్నంలో వలె జనుల సందడి వినబడ్డది. ఉలికిపడి లేచాను. వాన తగ్గింది. గాలి తీవ్రత వల్ల మేఘం విచ్చింది. కిటికీలో నుండి చంద్రకిరణాలు గదిలో ప్రవేశించినవి. వేళ మించిందేమోనని ఆతృతతో బయలుదేరి ఇంటికి బయలుదేరి వస్తే బయటికి వస్తే కలకల ధ్వనితో కొండ కాలువలు ప్రవహిస్తున్నవి. రోడ్డంతా జలమయం. గబగబా వెళ్ళి హాల్లో గడియారం చూస్తే నాలుగున్నర అయింది. భగవాన్ అక్కడ లేరు. రోడ్డంతా జలమయం. గబగబా వెళ్ళి హాల్లో గడియారం చూస్తే నాలుగున్నర అయింది. భగవాన్ అక్కడ లేరు. ఎక్కడున్నారని ఎవరిని అడిగితే అరుగో పాకలో ఉన్నారు అన్నారు. ఆ వానలో ఆ గాలిలో పాకలోనే ఉన్నారా అంటూ అటు వెళ్ళి చూతును కదా, పైన దుప్పటైనా లేకుండా సోఫా మీద కూర్చున్నారు భగవాన్. షోడశ కళాపూర్ణమైన సుధాకర బింబం వలె వదనమండలం చిరునవ్వు వెన్నెలు విరజిమ్ముతూ చూచేవారికి సుఖదాయకంగా ఉంది. అగరవత్తుల ధూపం పర్ణశాలంతా ఆవరించి నందనవనంలోని చందనపు తరువుల పరిమళమా అన్నట్లు సువాసనలు వెదజల్లుతూ ఉన్నది. ఎక్కడో పాలసముద్రం ఉందని, అందులో శ్వేతద్వీపం ఉందని, ఆ ద్వీపంలో శ్రీ మహావిష్ణువు ఉంటాడని, ఆ విష్ణువును సేవించే నిమిత్తం దేవతలంతా చుట్టూ చేరి ఆనందిస్తూ ఉంటారని పురాణాలు చెప్పారు. అంతటా నిండి ప్రవహిస్తున్న వర్ష జలం క్షీరవారధిగాను, విద్యుద్దీప కాంతి కాంతితో నిండిన స్వర్ణోత్సవ పర్ణశాల శ్వేతదీపంగాను, అందున్న రమణ పరమాత్ముడే శ్రీ మహావిష్ణువుగాను, చుట్టూ చేరి సేవిస్తున్న భక్త బృందమే దేవతలుగాను నాకు అనిపించింది. ఆ దృశ్యం చూచి నా హృదయం పొంగిపోయింది. ఇంకా ఎన్నెన్నో తలంపులతో ఎదుటికి వెళ్ళేసరికి చిరునవ్వు నవ్వుట ప్రారంభించారు భగవాన్. ఎందుకో అర్థం కాలేదు. నమస్కరించి లేచానో లేదో జనం గుంపుగా రాకముందే వేదపారాయణ ముగించేశారులే అన్నారు. రెండు నెలల క్రితం స్వర్ణోత్సవం అప్పుడు రోజు కన్నా ఒక గంట ముందే వేదపారాయణ ప్రారంభించడం వల్ల మనం అంతా వెళ్ళేసరికి ఆ కార్యక్రమం ముగింపయింది. ఇప్పుడు అదే అంతే అయిందిలే అన్నారని శ్రీవారి నవ్వుకు అర్థం గ్రహించి నా అజాగ్రత్తకు కించపడి, భగవాన్ రాత్రంతా ఇక్కడే ఉన్నారా ఏమి అన్నాను. లేదు లేదు, ఏటేటా రెండు గంటల నుంచే జనం గుంపులు గుంపులుగా వచ్చేవారు. అందువల్ల రెండింటికే ఇక్కడికి వచ్చాం. వాన వల్ల ఇంకా గుంపులు రాలేదు అన్నారు భగవాన్. మీరంత ఆలస్యంగా వచ్చినందుకు జరిమానా వేస్తాం అన్నారు ఒక భక్తులు. అంతా నవ్వుకున్నాం. అంతా ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ కూర్చుంటే రామస్వామి పిళ్ళై, కుప్పస్వామి అయ్యర్ వచ్చి సోఫా ముందు నిలిచారు. ఏమి పారాయణ ఏమైనా ఉన్నదా అన్నారు భగవాన్. అవును, స్నానానికి ఇంకా వేళ కాలేదు, దేవారం చదువుతాం అన్నారు పిళ్ళై. సరే అన్నారు భగవాన్. పాడడం ప్రారంభించారు. ముగిసేసరికి స్నానానికి వేళయిందంటూ వచ్చి వచ్చాడు రంగస్వామి. మణివాచకులు రాసిన తిరువెంబై పాడతామంటారు పిళ్ళై. ఇరవై చరణాలు ఉన్నవి. అదంతా పాడేదాకా ఎవరుంటారు? వేళయిందంటూ కాళ్ళు సర్దుకున్నారు భగవాన్. ఆపుతామంటూనే అన్నామలయ్య అనే ఒక చరణం పాడారు పిళ్ళై. దాని తాత్పర్యం ఇది: ఓ సఖీ, అరుణాచలేశ్వరుని పాదపద్మములు కాంతిచే నమస్కరించు అమరుల మకుట మణుల కాంతి క్షీణించి మరుగైనట్లు ఉదయించు భాను కిరణములచే చీకటి విచ్చి నక్షత్రముల కాంతి తగ్గి ఉండగా స్త్రీ అయి పురుషుడై నపుంసకుడై దివ్య తేజోమయ అంబరమై అన్నీ అయ్యి అన్నిటికీ విలక్షణమై కంటికి పూర్ణమై అమృతమై ఉండు ఆ పాదారవిందమును కొనియాడుచు పూల తటాకమున నీది నీరా నీరాడుదములెమ్ము. తిరువెంబావై. అన్నామలయా నడిక్కమలం చెన్రిన్రంచుం విண்ணోర్ ముడియన్ మణిత్తొహై వీర రార్పోర్. కన్నారిరవి కదిర్వందు కార్క రష్పత్తణ్ణారొళి ముల్లంగి తారకైకళ్ దామకల. పెణ్ణాకియాణా అలియాయం పిర్రంగొళిసేర్ విణ్ణాకి మణ్ణాకి ఇత్తనైయున్ వెరాకి కణ్ణా రముద ముయా ముయ ముమాయ్ నిన్రాన్ కళైపాడి పెణ్ణే ఇప్పూంబునల్ బాయి దాడే రెంబావాయ్. ఆ పాట ముగింపు రావడం, భగవాన్ సోఫా నుండి కాలు కింద పెట్టడం ఒకేసారి జరిగింది. నీరాడుదుము లెమ్ము అనేసరికి ఇదిగో వెళుతున్నాను స్నానానికి అని నవ్వుతూ లేచారు భగవాన్. అందరికీ నవ్వు వచ్చింది. స్త్రీ పుం నపుంసక మూర్తి కాని పరతత్వం రమణ రూపంలో వచ్చిన అరుణాచలేశ్వరుని అర్చించే విషయంలో అబలాభావంతో మాట్లా మాట్లాడేసరికి నాకెక్కడ లేని సహజాతి గర్వం వచ్చింది. మణివాచకులు అబలాభావం పొందే ఆ పాట పాడారట. అక్షర మణిమాల కూడా అబలాభావంతోనే రాశారు భగవాన్. ఆధ్యాత్మిక దృష్టిలో అబలాభావం ఎంత అగ్రస్థానం వహించిందో చూచావా? గత ఏడాది ఈ కృత్తికోత్సవం తర్వాత అరుణాచలేశ్ అరుణాచలేశ్వరుడు గిరి ప్రదక్షిణార్థం వచ్చిన సందర్భంలో అప్ప అప్పాకు పిళ్ళై అడుక్కం తండ్రికి బిడ్డ విధేయుడు అన్న భగవద్వాణిని పురస్కరించుకుని లేఖ రచన ఆరంభించాను. అవన్నీ మొన్ననే అచ్చుకు పంపారు కదా. ఈ ఏడో ఈ ఏడు కృత్తికోత్సవానికి తిరువెంబావై పాటలో ఓ సఖి నీరాడుదము లెమ్మని పాడేసరికి ఇదిగో వెళుతున్నాను స్నానానికి అన్న భగవద్వాణిని పురస్కరించుకుని మళ్ళీ రాయట ప్రారంభించాను. ఇక సెలవు సోదరి. ఆత్మాకార వృత్తి డెబ్బై ఏడవ లేఖ పంతొమ్మిది పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఆరు. మొన్న ఆంధ్రులొకరు వచ్చి శ్రీవారికి ఒక జాబు రా జాబు రాసి చేతికిచ్చారు. అందులో ఉన్న ప్రశ్న, జ్ఞానులు సుషుప్తిలో ఆత్మకార వృత్తిలో ఉంటారని కొందరు, ఉండరని కొందరు అంటారు, తమ అభిప్రాయం ఏమి అని. భగవాన్ బోధన సూచిక స్వరంతో జాగ్రత్తలో ఆత్మకార వృత్తిలో ఉండడం తెలుసుకుంటే సుషుప్తిని గురించిన తర్వాత యోచిద్దాం. జాగ్రత్తలో ఉన్నవాడు సుషుప్తిలో మాత్రం ఎందుకుండడు? నువ్విప్పుడు ఆత్మకారంగా ఉన్నావా బ్రహ్మకారంగా ఉన్నావా ముందది చెప్పు అన్నాడు. నా సంగతి కాదు స్వామి, జ్ఞాని విషయం అడుగుతున్నాను అన్నారా పృచ్ఛకులు. ఓహో సరి సరి, ఈ అడిగే నీవు ఎలాగున్నావో తెలుసుకో ముందు. జ్ఞానుల సంగతి జ్ఞానులు చూసుకుంటారు, మన సంగతి మనకు తెలియదు. జ్ఞానుల గురించి యోచన, వారు ఆత్మాకారంగా ఉంటే మనకెందుకు, బ్రహ్మాకారంగా ఉంటే మనకెందుకు? మనం ఎలాగున్నామో తెలుసుకుంటే వారిని గూర్చి ప్రశ్న రాదన్నారు భగవాన్. ఈ ప్రశ్న నాది కాదు స్వామి, నా స్నేహితులకు రాసి పంపారన్నారు వారు. అవునండి, స్నేహితులే రాశారు, ఏం చెప్తాం? వృత్తి అనగా రెండు కాలేదా, ఉన్న వస్తువు ఒకటే. వృత్తి జ్ఞానం లేనిదే గమనాగమనాదులు జరగడం ఎలాగన్న ప్రశ్న వస్తుంది. అందువలనే అఖండాకార వృత్తిని, ఆత్మకార వృత్తిని, బ్రహ్మకార వృత్తిని ఏదో చెప్పవలసి వస్తుంది. సముద్రాకార నది అన్నట్లు నదులు అన్నీ సముద్రంలో కలిసినప్పుడు రూపు లేకుండా ఏకమవుతాయి కదా. ఇక సముద్రాకార నది అంటే ఏమని ఏమని అర్థం?
సముద్రుడికి ఇంత లోతు ఇంత వెడల్పు అన్న ఆకారం ఏమున్నది? అలాగే జ్ఞానులకు ఆత్మకార వృత్తి అఖండాకార వృత్తి ఉన్నదని చెబుతారే కానీ వాస్తవానికి అంతా ఒకే వస్తువు. అవన్నీ అడిగేవారికి సమాధానాలే కానీ జ్ఞాని దృష్టికి అంతా ఒకటే అన్నారు భగవాన్. బ్రహ్మవిత్, బ్రహ్మవిద్వర, బ్రహ్మ విద్వరీయ, బ్రహ్మ విద్వరిష్టాదులకు సాత్విక మనస్సు ఉంటుందంటారా అన్నారు ఇంకొకరు. బ్రహ్మ విద్వరిష్ఠుడన్నా బ్రహ్మవిత్తన్నా బ్రహ్మైవ అన్నా ఒకటే. బ్రహ్మైవ అంటే బ్రహ్మమే. పైన చెప్పిన ముగ్గురికి వ్యవహారార్థం సాత్విక మనసు ఉంటుందని చెప్పాలే కానీ వాస్తవానికి లేనే లేదు. వాసనలే మనస్సు. వాసనలు లేకుంటే మనస్సు లేదు. సత్తే ఉండేది. సత్తే బ్రహ్మం. అది తనంత తానుగా ప్రకాశిస్తూ ఉంటుంది. అదే ఆత్మ, అదే తాను. ఆ తానెవరో విచారించి తెలుసుకుని దాని యందు స్థిరులైన వివేకులకే బ్రహ్మవిత్, బ్రహ్మ విద్వరీయ, బ్రహ్మ విద్వరిష్ట ఇత్యాది పేర్లు. వారి గమనాగమనాది చర్యలు గమనించే ఆత్మకార వృత్తిలోనూ అఖండాకార వృత్తిలోనూ ఉంటారని అనవలసి వస్తుందన్నారు భగవాన్. డెబ్బై ఎనిమిదవ లేఖ ఆండవనే. ఇరవయో తేదీ పన్నెండవ నెల పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరము. ఆండవనే అన్న నామాంతరం గల రామనాథ బ్రహ్మచారి మద్రాసులో గత రాత్రి గతించారన్న వార్త ఈ ఉదయం తొమ్మిది తొమ్మిదింటికి తంతి ద్వారా వచ్చిందని హాల్లోకి వెళ్ళబోతే చెప్పారు ఒకరు. రామనాథులు చిన్న వయసులోనే శ్రీవారి శిష్యకోటలో చేరారు. భగవాన్ విరూపాక్ష గుహలో ఉన్నప్పుడే వచ్చారట. అది మొదలు ఏడాదికి ఏ పదిహేను రోజులో తప్ప భగవాన్ విడిచి ఉండేవారు కాదు. అలాంటి భక్తుడు ఆ జన్మ బ్రహ్మచారి. వైద్యానికి మద్రాసుకు వెళ్ళారు. పదిహేను రోజులకు అయిందో లేదో ఈ వార్త వచ్చింది. మాధవస్వామి వల్లే అయిందే అని మనసుకు విచారంగా ఉన్నా అస్థిపంజరం వల్లే ఉన్న ఆ శరీరం అనాయాసంగా అస్తమించినందుకు ఆనందించవలసిందే అనుకుంటూ నేను హాల్లో అడుగుపెట్టగానే మన రామనాథుడు పోయాడట అన్నారు భగవాన్. తర్వాత మాధవస్వామి పోయాడన్నప్పుడు ఎక్కడికి అని నేను అడగ్గా ఎక్కడికా అక్కడికే శరీరం విడిచి అన్నారు భగవాన్. సమాధానాన్ని పురస్కరించి ఇప్పుడు తిరిగి ఎక్కడికని ప్రశ్నించక విన్నానన్నాను. మధ్యాహ్నం మూడు గంటలకు రమణర్ అనుభూతి అనే తమిళ పద్యాలు ఉమా, అలుము అనే ఇద్దరు స్త్రీలు పాడటం పాడు పాడుటకు ఆరంభించారు. భగవాన్ ఉత్సాహంతో నన్ను ఉద్దేశించి, ఇదిగో ఇవి రామనాథుడు రాసిన పద్యాలే. వీటి తర్వాత తిరుచిళ్ళు నాదు నాదుని కండేనే అన్న పలవతో ఒక పాట ఉన్నది. అది వారిదే. దానికి ఒక చిత్రకథ ఉన్నది. ఏమిటంటే, నేను విరూపాక్ష గుహలో ఉండగా ఒక వెన్నెల రాత్రి గిరి ప్రదక్షిణకు బయలుదేరాం. అప్పుడు చిదంబరం సుబ్రహ్మణ్య రాయర్ ఇక్కడే ఉన్నారు. పండు వెన్నెల, అందరికీ భలే హుషారుగా ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విషయం తీసుకుని ఉపన్యసించేటట్లు ఒక సభ ఏర్పాటు చేసుకుందాం అనుకున్నారు. ఆ సభకు అధిపతిగా సుబ్రహ్మణ్యం అయ్యర్ను, ఎన్నుకున్నారు. ప్రథమోపన్యాసం రామనాథునిది. విషయం ఏమిటంటే, హృదయ గుహలోని పరమాత్మకు, చిదంబరంలోని నటరాజమూర్తికి, విరూపాక్ష గుహలోని శ్రీరమణులకు ఒకే సాదృశ్యం చెబుతానని ప్రారంభించారు. అధ్యక్షులు అరగంట టైం ఇచ్చారు. ముగ్గురికి చెప్పే సాదృశ్యాలకు అంతు లేదు. ఎన్నో ఉపమానాలు. వేళ అయిందంటారు అధ్యక్షులు. అయ్యా ఇంకొక అరగంట అన్నారు వీరు. నడుస్తూ నడుస్తూనే ఈ సభ అంతా ఇంకా కొంచెం ఇంకా కొంచెం అంటూ మూడు గంటలు ఒకే ధోరణిగా ఉపసించ ఉపన్యసించారు. కడకు ఆ అధ్యక్షులు అదమాయించి ఆపారు. అప్పటికి వారి ఉత్సాహం చూసి తీరాలి. అదంతా రాస్తే పెద్ద గ్రంథమే కావచ్చు. తర్వాత ఆ మూడు విషయాల సారాంశం సంగ్రహించి తిరుచుళి నాదుని కండనే అన్న ఆ నాలుగు చరణాల పాట కూడా రాశారు. ఆ పాటలో ఆండవనే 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 అని రాయడం వల్ల ఇక్కడ వీరంతా వారిని ఆండవనే అని పిలవడం ప్రారంభించారు. ఆ పాట తెలుగున అనువదించాలని ప్రణవానందులు ప్రయత్నించారు కానీ సరిగా రాలేదన్నారు భగవాన్. వారికి ఆండవనే అన్న పేరు వచ్చిన కారణం ఇదా అని ఆ పాట చూచాను. వారికి ఆండవనే అన్న పేరు వచ్చిన కారణం ఇదా అని ఆ పాట చూచాను. విద్యా విషయం మాటకేం కానీ హృదయ వికాసంతో రాసినందున మనోహరంగా ఉంది. సారాంశం దిగును రాస్తున్నాను. నేను తిరుచుళ్ళినాథుని చూచి తిరిగి రాలేక అక్కడే నిలిచిపోయాను. అతడు చిదంబరంలో నాట్యమాడేవాడు. దీనులను రక్షించే అనుగ్రహం కలవాడును. మరియు ఆ తిరుచుళ్ళినాథుడే తిరువణ్ణామల అనే క్షేత్రంలో అనుగ్రహ రూపమైన కొండ మీద విరూపాక్షమనే గుహలో కోరి చూచిన దైవమా వెలిశాడు. కోరి చూచిన దైవమై వెలిశాడు. కాయాపురి అనే పట్టణంలో కరణములనే ప్రజలతోనూ అహంకారం అనే మంత్రితోనూ జీవుడు అన్యాయ రాజ్యం చేశాడు. కొన్నాళ్లకు ఆ జీవుడు ఈశ్వరానుగ్రహము అనే కత్తినెత్తి అహంకారం అనే మంత్రిని సమూలంగా నరికివేశాడు. అట్లా నరికి పారేసిన జీవుడు తానుగా దహరాల ఏమనే గుహలో తాండవించే దైవాన్ని కూడి ఏకమై నిలిచాడు. అతడే ఈ తిరుచుళ్ళినాథుడు. నేను అతను చూచి తిరిగి రాలేక అక్కడే నిలిచిపోయాను. డెబ్బై తొమ్మిది ఓంకార అక్షరం. ఇరవై నాలుగు ఒకటి పంతొమ్మిది వందల నలభై ఏడు. ఈ మధ్య దినం ఒక దినం సాయంత్రం ఐదింటికి ఆశ్రమం నుండి ఇంటికి వచ్చిస్తుంటే టౌన్కు పోతున్న యువకులిద్దరూ ఇలా చెప్పుకుంటున్నారు. ఆ రమణ మహర్షిని ఓంకారం దాటిన తర్వాత ఏముంటుందని గట్టిగా అడిగేశాను. బదులు చెప్పలేక కళ్ళు మూసుకుని నిద్రపోయాడన్నారు. అదొక వేషం అన్నాడు ఒకడు. ముందు గురునిందకు రోషం వచ్చినా వారి అవివేకత నవ్వుకుని నిదానంగానే, అయ్యా పెద్దల్ని ఎందుకు అలా నిరసిస్తారు? అసలు ఓంకారం అంటే ఏమో తెలుసునా మనకు? అది దాటిన వెనుక ఏమున్నదని అడగడానికి అన్నాను. తెలియకనే కదా అడిగింది, బదులు చెప్పరాదు అన్నాడు అతడు. అవసరపడవద్దు బాబు, నిదానించి మళ్ళీ వారిని అడిగితే తెలుస్తుంది అన్నాను. నాటికి వెళ్ళి మర్నాడు హాల్లో హాజరయ్యారు. ఉన్నట్టుండి వేరొకరు, స్వామి అకార ఒకార మకారములే ఓంకారం అని అంటారే, ఆ మూడింటికి తాత్పర్యం ఏమిటి? ఓంకార స్వరూపమేమి అని భగవాన్ అడిగారు.
ఓంకారమే బ్రహ్మం. ఆ బ్రహ్మనామరూపరహితమైన కేవలం సత్తా మాత్రం. దానికే ఓంకారం అని పేరు. అకార ఉకార మకారముల్లో సత్తు చిత్తు ఆనందంలో ఏ మూడో ఒక మూడు చేరితే బ్రహ్మం అనుకోండి. అవాన్మయస గోచరం అనుభవ అనుభవిక వేద్యమైన ఆ ఓంకార స్వరూపం ఇటువంటిదని మాటలతో ఇట్లా చెప్పగలం అన్నారు భగవాన్. దానితో నిన్న అడిగిన యువకులకు అప్పుడు అడిగిన వారికి ఒకేసారి జవాబు వచ్చింది. కొందరిలాగే అక్షర స్వరూపం అంటే ఏమి, ఏ విధంగా ఉంటుంది, దాన్ని ఎలా తెలుసుకోవడం అని అప్పుడప్పుడు భగవాన్ అడిగి ఉన్నారు. అక్షరం బ్రహ్మ పరమం పరమం అన్న గీతావాక్యానుసారం అన్నిటికీ పరమైనది, ఎప్పుడూ స్థిరంగా ఉండేది ఏదో అదే అక్షర స్వరూపం. క్షరరహితమైనదే అక్షరం. ఏ విధంగా తెలుసుకోగలం అంటే అది తానుగా ఉండుటే గాక వేరే మార్గం ఏమున్నది? అది వేరు తాను వేరు అయితే కదా తెలుసుకోవడం. ఉన్నది ఒకటే వస్తువు, అదే సత్తు, అదే సత్తే తాను. తన కన్య తనకన్నా అన్యం ఏమీ లేదు. తానెవరో విచారించి తెలుసుకుని తాను తానుగా నిల్చుంటే సరైన పద్ధతి అని భగవాన్ వారికి సమాధానమిచ్చి ఉన్నారు చాలాసార్లు. తానెవరో విచారించి తెలుసుకుని తాను తానుగా నిలుచుటే సరైన పద్ధతి అని భగవాన్ వారికి సమాధానం ఇచ్చి ఉన్నారు చాలాసార్లు. ఎనభై విరూపాక్ష గుహ వాసాగాథలు గాథలు. ఇరవై ఐదు ఒకటి పంతొమ్మిది వందల నలభై ఏడు భగవాన్ విరూపాక్ష గుహలో ఉండగా అక్కడి కార్యక్రమం చూస్తుండే వాసుదేవ శాస్త్రి మొన్న ఉదయం ఆశ్రమానికి వచ్చి భగవాన్ సన్నిధిలో కూర్చున్నారు. కుశల ప్రశ్నానంతరం తమ జయంతి జరుపుట ఆరంభించినది వీరేనని భగవాన్ మాతో అన్నారు. పులి వస్తే భయపడి దాక్కున్నది వీరేనా అన్నారు ఒక భక్తులు. అవును వీరే. విరూపాక్ష గుహలో ఉండగా ఒక రాత్రి ప్రథమ యాయంలోనే ముందు వసరలో కూర్చున్నాం. క్రింద లోయలోకి పులి వచ్చింది. దీపం చూస్తే ఈ పక్కకు రాద రాదని వసరా కటకటాల అవతల లాంతర పెట్టాం. వీరికి ఆ తగని భయం. తాము గుహలో దూరి మమ్మల్ని కూడా రమ్మన్నారు. మేం పోలేదు. వీరు గుహలో దూరి ఇనుపకడ్డీలు తలుపు వేసి మహాయోధుడలే పులిని గురించి అట్టహాసం చేస్తూ, ఇదిగో ఇలా వచ్చావంటేనా, ఏం చేస్తున్నావు చూడు, ఊ ఏమనుకున్నావు, భగవాన్ ఉన్నారు ఇక్కడ, జాగ్రత్త అని గద్దించసాగారు. ఉత్తర కుమార ప్రజ్ఞ ప్రజ్ఞలల్లే గుహలోనే వీరి ప్రతాపము. ఆ పులి కాసేపు అటు ఇటు తచ్చాడి తన తోన తాను పోయింది. తర్వాత వీరు సాహసించి బయటకు వచ్చారు. భలే పరాక్రమశాలి అన్నారు భగవాన్. శాస్త్రి గారు అందుకుని ఇదే కాదు, మరొకసారి పగలే గుహ బయట ఉన్న బండ మీద స్వామి నేను కూర్చున్నాం. లోయలో ఒక పెద్ద పులి, ఒక చిరుత పులి తచ్చాడుతూ ఉన్నవి. స్నేహభావంతో ఉన్న వాటి చర్యలు చిరునవ్వుతో గమనిస్తున్నారు భగవాన్. నాకా తగని భయం. గుహకు పోదాం రమ్మంటాను. వారా చలనరహితులు. నేను మాత్రం గుహనే ఆశ్రయించాను. అవి రెండూ కాసేపు తచ్చాడి స్వామిని చూస్తూ ఏ భయవికారాలు లేకుండా సాధు జంతువుల వలె ఒకటి కొండపై భాగానికి, ఒకటి కిందకి వెళ్ళినవి. ఇక ధైర్యంగా బయటకు వచ్చి, స్వామి, ఆ రెండు అంత సమీపంలో తిరుగుతుంటే భయం పుట్టలేదా అన్నాను. శ్రీవారు చిరునవ్వుతో, ఎందుకురా భయం, చూస్తూనే అనుకున్నా ఒకటి కిందకు ఒకటి పైకి పోతుందని. అలాగే పోయినవి. మనం అమ్మో పులి అని జంకితే ఇవన్నీ అమ్మో మనిషి అని భయపడి మింగ వస్తవి. మనకు ఆ భీతి లేకుంటే వాటికే ఉండదు, సహజంగానే సంచరిస్తావన్నా సంచరిస్తావన్నారు. వారెంత చెప్పినా నా భీతి పోలేదన్నాను శాస్త్రి గారు పోలేదన్నారు శాస్త్రి గారు. నాకు గుండె నిలిచిపోయినప్పుడు కౌగిలించుకుని ఏడ్చింది వీరేనని ఆ కథ ఈ విధంగా చెప్పారు భగవాన్. ఒకనాడు నేను, వాసు, ఇతరులు నూనె సీకాయ తీసుకుని స్నానార్థం విరూపాక్ష గుహ నుండి పచ్చాయమ్మ కోవెల్ ముందున్న కోనేటికి వెళ్ళి స్నానానంతరం కొండకు అడ్డదోవన పోతూ ఉండగా అలసట వల్ల తాబేలు బండ వద్దకు వచ్చేసరికి చతికిలబడ్డాను. అప్పటి అనుభవం అంతా నా చరిత్రలో రాసే ఉంది కదా అన్నారు భగవాన్. శాస్త్రి గారు అందుకుని, అవును, అంత దూరంగా నిలిచి దుఃఖిస్తుంటే నేను అమాంతం కౌగులించుకున్నాను. అప్పుడు బ్రహ్మచారిని కదా, ఆ స్వతంత్రం నాకే, మరెవరూ స్వామిని తాకేవారు కాదు. అలా పది నిమిషాలు పది నిమిషాలు ఉన్నారనుకుంటాను. అంతలో చైతన్యం వచ్చింది. అంతులేని సంతోషంతో గంతులేసానన్నమాట. ఎందుకురా ఏడుపు, పోయినానా, పోతే చెప్పకుండా పోతానట్రా అని ఎంతో ఓదార్చారు భగ ఎంతో ఓదార్చారు భగవాన్ అన్నారు. అక్కడ జరిగిన అనుభవం చెప్తున్నారు. పూర్తిగా హఠాత్తుగా ఎదుటనున్న ప్రకృతి దృశ్యము అదృశ్యమై కొంత దృష్టి ప్రథమన కడ్డుగా ఒక ధవళారంబున లాగబడినట్లుండెను. ప్రకృతి దృశ్యము అదృశ్యమగుటయు ధవళాంకుశము లాగినట్లుండుటయు క్రమక్రమంగా జరుగుతున్నంత కొంతసేపు ఆ తెర కొంత, ప్రకృతి కొంత కనవచ్చుండెను. కానీ త్వరలోనే ప్రకృతి అర్హత అంతర్హతమయ్యను. ఈ దృశ్యమారంభం కాగానే అచట మానివైచి అది తొలగగా కొంచెం నడిచితిని. రెండవ మారు అట్టిదే మరలా కని కనవచ్చెను. బలహీనత ఎక్కువయ్యను. రాయిన అనుకుని నిలవవలసి వచ్చెను. మూడవ మారిట్లే సంభవించగా ఆ బండ చెంతనే కూర్చుంటిని. చుట్టూను ఆ తెల్లని తెరయే. తల తిరుగుతుండెను. రక్త ప్రసరణమును హృదయచలనము ఆగినవి. దేహము నల్లనైపోయెను. చావును వచ్చు నలుపే. అది ఇంకనూ ఎక్కువగా చొచ్చెను. వాసు నేను నిజముగా మరణించితినే అని ఏడవడం ఆరంభించెను. నా శరీర వైవర్ణ్యము, వాసు కౌగిలింత, అతని దేహం వణుకుచుండుట, అందరి ఏడుపులు, వారి మాటలు, స్వరమును తెలియచుండినవి. కాలు చేతులు చల్లబడుట, హృదయమున హృదయచలనం ఆగుటయు తెలియచుంటిని. కానీ భయం కలగలేదు. ధ్యానధార అహంస్ఫురణ పోలేదు. శరీర స్థితికి ఎంతయూ కలగలేదు. పద్మా పద్మ పద్మాసనస్థుడై ఉంటిని. వెనుక రాయి నానుకుని కూడా లేదు. రక్త ప్రసారం లేకునను ఆసనబంధం విడలేదు. ఇట్లా పదిహేను నిమిషాలు గడిచినవి. తటాలున్న శరీర శరీర మాద్యంతము శక్తి ప్రసారమయ్యను. హృదయ చలనము రక్త ప్రసరణము అతి అతి తీవ్రంగా ప్రారంభమైనవి. శరీర వైవర్ణమును పోయినది. ప్రతి రోమకూపమునందు విపరీతముగా చెమట కమ్మినది. నేనంతగా నేనంత కన్నులు తెరిచి లేచి పోదాం రండి వదండి అన్న అంటిని. తర్వాత ఏ తొందరయూ లేక విరూపాక్ష గుహ చేరితిమి. ఈ ఒక్కమారే రక్త ప్రసరము నిశ్వసనము రెండును ఆగిపోట జరిగినది. కావలయునని ఆవలయునని ఈ స్థితి నేను తెచ్చుకొనలేదు. చనిపోయిన దేహమెట్లగునో చూతుమని తలంపును రాలేదు. అప్పుడప్పుడు ఇట్టి కలుగుచుండినవే. ఆ పర్యాయది అది తీవ్రంగా ఉండెను. ఇంతియే. రమణ మహర్షి గారికి జరిగినటువంటి అనుభవం చెప్తున్నారు.